బాబు ఇలా లోపల రండి, మీరు ఇలా రండి, పక్కన రండి ఇలాగ.
వచ్చానమ్మా, ఎలా వచ్చామా? ఆయన తొక్కేస్తారని
ఒకసారి వెళ్ళి
జై జనసేన అనరా.
జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ నాయకత్వం!
కిషోర్ గారు కొంచెం
పవన్ కళ్యాణ్
పిల్ల చేయండి.
కిషోర్ గారు కొంచెం వెనక్కి, కొంచెం.
ఆయన పెట్టి ఆయన తినచ్చలేదు.
అలా లైట్గా అలా అలా.
పడుకో,
ఇలా పెట్టి ఎదరగరండి.
ఎదరండి.
కానిస్టేబుల్ గారికి.
ఏమంటే తింటారా?
రండి రండి సార్, పర్లేదు.
ఆయన మీరు తినకూడదా? షుగరా?
సీన్ గారు, మేము సీన్ గారు లైట్గా అలా టచ్ చేయండి, లైట్గా అలా టచ్ చేయండి సీన్ గారికి. సార్ ఒకసారి అలా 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 మళ్ళీ ఒకసారి సార్ పెట్టండి సార్, అలా పెట్టండి, చెయ్యి అలా పెట్టండి.
జిల్లాలో ఫోన్ చేయమంటుంది, కాల్ ఉంటుంది.
ఓకే.
వాయిస్ వాయిస్ పైకి తెచ్చే బలూన్
జై జనసేన, జై జనసేన, జై జనసేన. Happy birthday Pawan Kalyan.
ఎప్పుడు నువ్వే చెప్పు, పొద్దున నేను ఇచ్చానా చెప్పు నువ్వే.
గట్టిగా.
జై జనసేన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు birthday, happy deputy CM Pawan Kalyan గారు మొదటిసారిగా డిప్యూటీ సీఎంగా బర్త్డే జరుపుకోవడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది ఒక సువర్ణాధ్యాయం. అలాగే దేశ ప్రజల్లో ఈ పవన్ కళ్యాణ్ బర్త్డేని ఒక సినిమా స్టైల్లో కూడా జరుపుకున్నట్టు రాజకీయాన్ని కూడా ఒక సినిమా స్టైల్లో చూస్తున్నారు. ఈ రాజకీయాన్ని ప్రత్యేకించి ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమాని మించి, సినిమా అంటే రికార్డులు బదలకూడదు, అలా కాకుండా ప్రజల్లో కూడా సినిమా రికార్డులు మించి ప్రజలకి ఒక రాజకీయం అనే దృక్పథాన్ని సినిమా స్టైల్లో చూపించి ప్రజలకి ప్రత్యేకమైన నిధులు కానీ పంచాయతీరాజ్ నుంచి ఇవాళ సర్పంచ్లు కానీ ఉండే ప్రతి సర్పంచి కూడా ఇవాళ గ్రామంలో మనం అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఏదో చేయాలి అనే ఆలోచన పుట్టించే విధంగా పవన్ కళ్యాణ్ ఆశయాలు ఉండటం, ఈరోజు ఆయన బర్త్డే డిప్యూటీ సీఎంగా జరుపుకోవడం మా అందరికీ శుభదాయకంగా ఉంది. ఈ గ్రామంలో కానీ ఈ మండలంలో కానీ మా జయప్రకాష్ నాయుడు అలాగే మా పులపర్తి రామాంజనేయులు ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గాన్ని ఒక తాటిపై నడిపించి ఒక సువర్ణాధ్యాయంగా పవన్ కళ్యాణ్ ఆశయాలకి అనుగుణంగా మన పవన్ కళ్యాణ్ గారు గుర్తింపు వచ్చేలాగా ఈరోజు బర్త్డే జరిపినందుకు జై జనసేన, జై జనసేన, జై జనసేన.